ఖడ్గ ధారులకు కత్తి అండ, అధర్మధారులకు మరణ శాసనం. hari hara veeramallu. hari hara veeramallu ట్రైలర్తో పవన్ కళ్యాణ్ తన దమ్మును చూపించాడనే అభిప్రాయం చాలామంది సినీ అభిమానుల్లో వ్యక్తమవుతోంది. ట్రైలర్ విడుదలైన తరువాత సోషల్ మీడియాలో, సినీ వర్గాల్లో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. ట్రైలర్లో చూపించిన పవన్ కళ్యాణ్ దమ్ము చూపించిన అంశాలు: Powerful screen presence. Pawan Kalyan చాలా కాలం తర్వాత ఒక పీరియాడిక్ డ్రామాలో యోధుడి పాత్రలో కనిపించడం, ఆయన గంభీరమైన వాయిస్, రాజసం ఉట్టిపడే నడక అభిమానులను ఆకట్టుకున్నాయి. యాక్షన్ సీక్వెన్సులు. ట్రైలర్లో చూపించిన యాక్షన్ సన్నివేశాలు చాలా భారీగా, గ్రాండ్గా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ కత్తి యుద్ధాలు, గుర్రపు స్వారీ, శరీరాన్ని వంచి చేసే పోరాటాలు అన్నీ ఆయన ఎనర్జీని, ఫిట్నెస్ను చాటి చెప్తున్నాయి. కొత్త అవతారం. గత చిత్రాలతో పోలిస్తే హరిహర వీరమల్లులో Pawan Kalyan look, body language చాలా భిన్నంగా ఉన్నాయి. ఈ కొత్తదనం ఆయన దమ్మును, వైవిధ్యాన్ని ప్రదర్శిస్తోంది. Dialogue delivery. ట్రైలర్లో పవన్ చెప్పిన కొన్ని సంభాషణలు, ముఖ్యంగా ఖడ్గ ధారులకు కత్తి అండ, అధర్మధారులకు మరణ శాసనం వంటివి ఆయన అభిమానులను ఉర్రూతలూగించాయి. ఆయన మార్కు డైలాగ్ డెలివరీ ఇందులో స్పష్టంగా కనిపించింది. Grandeur and visuals. దర్శకుడు క్రిష్ జాగర్లమూడి ఈ సినిమాను భారీ స్థాయిలో తెరకెక్కించినట్లు ట్రైలర్ స్పష్టం చేసింది. నిర్మాణ విలువలు, సెట్లు, విజువల్ ఎఫెక్ట్స్ అన్నీ సినిమాకు ఒక పెద్ద స్థాయిని ఇచ్చాయి. పవన్ కళ్యాణ్ లాంటి స్టార్కు తగ్గట్టుగా ఈ సినిమా ఉంటుందని సంకేతాలిచ్చాయి. పవన్ కళ్యాణ్ అభిమానులు హరిహర వీరమల్లు కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. ఈ ట్రైలర్ వారి నిరీక్షణకు తగ్గ ఫలితం ఇచ్చిందని, సినిమాపై అంచనాలను అమాంతం పెంచిందని చెప్పొచ్చు. ఆయన నటన, యాక్షన్, డైలాగులు, లుక్ అన్నీ కలిసి పవన్ కళ్యాణ్ దమ్మును, స్టార్డమ్ను మరోసారి నిరూపించాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.